పల్లె ఉన్న నాతోని చెప్పరయ్యా అని చెప్పి ఒక పిల్లాడు ఎప్పుడు అంటాడు. గా జంగమయ్య వేషం ఉన్న లోకాశంకరుడు పర్లెత్తి ఒక్క పక్కన ఎవరా ఓ పిల్లవాడా, ధనం లేక ఏడతానవా, ధ్యానం లేక అగో ఎందుకు ఏడతానో పిల్లాడితో అడుగుతుంటే అగో కచ్చిరి కాడ చూసుకున్నా కానీ కచ్చిరి కాడ పోతే కచ్చిరి ఎత్తలేదు, నా భార్య చూసుకున్నా కానీ అర్థంలో సరసంలో నా భార్య ఎత్తలేదు. అందుకే ఈ నా చెల్లి నల్లజరు గడ్డ మీదకి వచ్చి మోకాల పెట్టుకొని వల్ల వల్ల నేను ఏడతాను జంగమయ్యా అని బాగా మొత్తుకుంటాను పాడే. ఎందుకు అయ్యో మాయ ఎటువేండంత మాయ
గడు వేయండు, గాడు
అగో ఎటువేండు
అటు పోయిండు. అక్కడ ఆయన కూర్చుంటాడు, అటు మీ అయ్య పోతాడు, ఇక్కడ మీరిద్దరే.
ఏం చేయాలి పాడు పొర్ర లేక చెవులు ఉంటారు ఉట్టుకారా పాడు పాడు
మీ అన్న ఆడ పోయిండు, మీ అయ్య పోయిండు, మీ అయ్య ఆయన అంటాను.
కుయ్యి కుయ్యి అని మొత్తుకుంటు.
వాడు కొత్తగా వచ్చిండు, ఆ పోరనికి ఏం ఎరక? పసి పోరుడు కదా.
ఏం రావో ఎరువల్ల చిన్నవాడా, అగో నువ్వు చేసుకున్న పాపాలు కాదు, నీ కడుపోత మంది పుట్టిన ఒక్క కొడుకే గాని బిడ్డనే గాని చేసిన పాపాలు కాదు, నువ్వు చేయి ముట్టి చేసుకున్న నీ భార్య చేసిన పాపాలు కాదు, నీ తాత చేసిన పాపాలు కాదు, అగో మూడు తంత నీ ముత్తాత చేసిన అగో బంగారు పోతినడు చేసిన మూడు పాపాలు రామా. అగో నీకు మూడో తంతకు ఒక నీ చుట్టూ ఒక మూడు పుట్టుక పోయినాయి. మరి ఆ మూడు పాపాలు ఏమన్నా పిల్లవాడు ఒక లోకాశంకరుతో ఎప్పుడు అన్నాడు. ఆ మూడు పాపాలు ఏమున్నది? అగో నీ తాత బంగారు పోతున్నాడు, అగో తన మేడలెనుక బంగారు బచ్చన్న తోట ఎప్పుడు వేసిండో నోరు లేని సురదేనం వచ్చి అగో పచ్చకున్న సేనుల పడి అగో నాలుగు కవులాలుగా సురదేనం ఎప్పుడు వేసిందో. అడిగాని ఎల్లగొట్టినోడు కాదు, ఉషో అన్నట్టు అన్నోడు కాదు, నేను వేసిన సేనుకు ఆశపడతావని పందిరి మీద ఉన్న భర్త తీసిండు, గా నోరు లేని సురాదేవుని కొట్టి చంపిండు. అగో గోగెత్తే పాపం మీ ఇంట సిద్ధించిపోయింది. అది అయిపోయినాక మీ తాత ఏం చేసిండు? అగో మీ తాత ఏం చేసిండు అయ్యా, ఈ ఊరు చుట్టూ చూసుకున్న మీ తాత ఎకరాల కొద్ది ఒక పొలం ఉన్నది. అగో పేద బ్రాహ్మణయ్య ఏం చేసిండు వినవయ్యా, ఓ తాత బంగారు పోతులేడి నా గర్భోత్సవం చూసుకుంటే అగో కొడుకులు ఉన్నారు బిడ్డలు ఉన్నారు, కానీ నా కాడ తినబోతే తిండి లేదు, కట్టమన్నా నా దగ్గర బట్టలేదయ్యా. నీ కాడ ఉన్న ఎకరా గాని రెండు ఎకరా గాని నాకు ఒక కౌలుకు రాసి అయ్యా, అట్లా కొన్ని రోజులు నేను చేసి పోతానంటే వినరా ఓ పేద బ్రాహ్మణయ్యా, అగో నా కాడ ఉన్న ఐదు ఎకరాలు నీకు రాసిస్తానా, అగో చెయ్యడా నీ వంతు, అగో చేసినాక ఒక రాశిని పోతాము, ఆ రాశిలకే నువ్వు సగం తీసుకో, చేదు పాలు నువ్వు తీసుకొని చేను పాలు నేను తీసుకుంటా.
అని చెప్పి ఎప్పుడు చెప్పిండు గా పేద బ్రాహ్మణ యొక్క వాననక ఎండనక అగో ఐదు ఎకరాలల్లా అగో ఒక్క పుట్టు వండించే కాడ పది పుట్లు ఎక్కువ వండించిండు పేద బ్రాహ్మణయ్య. అగో ఎప్పుడు వండించిండు ఆ కళ్ళం కాడికి తాత పోతినేడు ఎప్పుడు రమ్మన్నాడు. అగో కళ్ళం చూసినా ఒక్క మీ తాత పోతినేడికి కన్నూరు లేదు. అగో కన్నూరులకి ఏమున్నది, ఇళ్ళకే సగం బాగా మరి పెట్టన్నా అని చెప్పి రామా అగో కళ్ళం కాడలేని కయ్య ముట్టించుకొని బుర్ర పాపం ఎగిరి తన్నిండు ఒక్క బంగారు ఒక్క పేద బ్రాహ్మణయ్య చంపిడు మీ తాత పోతినేడి. అగో శిశువెత్త పాపం మీ ఇంటే సిద్ధించిపోయింది. అది అయిపోయినాక అగో మీ తాత ఒక అన్నం తినేటప్పుడు సాదుకున్న బావురు పిల్లి మీ తాత కాడికి వస్తే నేను తినే ఒక కంచానికి ఆశపడతామని దాన్ని రెండు కాళ్ళు బట్టి గిరగిర గిరగిర తిప్పి దత్తికేసి నానగొట్టిండు. అయ్యా గౌన దేవతలారో గంధర్వులారా అయ్యా పిల్లెత్త పాపం అయ్యో మీ ఇంట్లో సిద్ధించుకోవైందే ఓరి. అగో మూడు పాపాలు పిల్లెత్తే శిశువెత్తే ఒక గోగెత్తే మూడు పాపాలు మీ ఇంట్లో సిద్ధించుకోపోయినాయి.
అదే జరుగు జరుగు.
అవి సిద్ధించుకోపోయినాయి. అవి అందుకే నీ మనవను ఒక మూడో తంతకు ముని మనవడు కాబట్టి నీ జుట్టు ఒక ముట్టుగా పోయినారని గా లోకాల శంకరుడు ఎప్పుడు అన్నాడు. అయ్యా ఓ లోకాల శంకర, మరి ఆ మూడు పాపాలు పోవాలంటే ఏం చేయాలి?
లడ్డాని ఇటు గుంజు.
అవి బట్ట దానం చేయన్నా, అవి అన్నదానం చేయన్నా, అవి పైసా బంగారం ఏమన్నా పంచిపెట్టాలంటే లోకాల శంకరుడు బాగా చూసిండు. ఓ ఓ రామ రామ సీతారామ రామ రామ సీతారామ లక్ష్మణుడా ఓ రామ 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 సీతారామ ఓ రామ శ్రీ హరి బ్రహ్మదేవ ఓ రామ. యా రాజవేల రాజు రామ, యా రాజుల వరుల రామ, యా దేశవేల దొరల యా దొరల వరుల రామ, యా ఏలాంటి రాజులయ్యా, యా రాజుల వరుల రామ. ఓ రామ రామ సీతారామ ఓ రామ శ్రీ హరి బ్రహ్మదేవ ఓ రామ. యా గీరాయన పేరు ఏమి, యా గీదొర పేరు ఏమి, యా ఎవరి కన్న కొడుకైనా, యా ఎవరి కన్న కొడుకైనా, యా తాను కూడా ఉన్నదయ్యా. ఓ రామ రామ సీతారామ ఓ రామ శ్రీ హరి బ్రహ్మదేవ ఓ రామ. నాయన అవి అలాంటి ప్రాపా చేసిండట. ఏది అవి ఎలవ దొర ఈయన కథ చెప్పాలంటే ఒక్క రోజు కానీ పెట్టుపోదు నాయనా. ఇక ఎవరికైనా రామా ఇక సరే పోతాను. అయ్యా గీరాల పేరు యా గీదొర పేరే దేవోరి. ఓ పెద్దరాజుల కొడుకే రాయో, యా పెద్దమ్మ కళ్ళ కొడుకు దేవోరి. ఈ రాజు పేరు అనుకుంటారు, ఈయన ఎవరికైనా కొడుకు? అగో ఉల రాజు ముద్దు మనవడు వల్ల నేను ముద్దుల మనవడు. అగో కాను ఒక నడుపు వాడు పెద్దరాజు కా గర్భోత్సవం పుట్టిన వాడు నాయన ఒక కాటమరాజు నాయన. అగో దచ్చరాజు కూడా పట్టణంలో ఒకట. అగో కొడుకు లేక పెద్ది రాజు కోటి బాధలు పడ్డాడట. బిడ్డలు లేక రావుని పెద్ద పడదాని బాధలు ఎప్పుడు పడ్డదో. అగో కాశీమైతో వల్ల ఉంటది కళ్యాణ పట్టణము. కళ్యాణ పట్టణం ఏలది. అగో కలివీర సోమన్న కళ లోపలికి వచ్చి ఈయన ఓరి వారి ఓరి పెద్ది రాజా, ఎందుకు ఏడుతాను రా ఓ ఏడు పొట్టివాడా, కొడుకులు లేరాని బాధపడతాను రా, బిడ్డ లేరాని బాధలు పడతాను రా. ఇక్కడ కాదు అక్కడ కాదు వంగి వంగ కాళింగ వింతలు కుంత మహారాజు జౌడిక ఇగో తిరుపతి దిగో తిరుపతి కంచి కాళేశ్వరం తుంగభద్ర గంగా గోదావరి గిన్ని రాజాలు గిన్ని తీర్థాలు తిరిగినా గాని వరదేవుడు మెచ్చలేదు, వరం ఇవ్వలేదు, బలదేవుడు మెచ్చి నీకు ఫలం ఒడి కట్టనే లేదు. వారి ఓ యాదల పెద్ద రాజా, అగో కొడుకులు కానాలి నీ భ్రమ తీరాలి, బిడ్డలు కానాలి నీ కోరిక తీరాలి. అవి ఏమున్నది అన్నదమ్ములతోటి ఇరి పేన గద్దె ఉంటే ఇరవై ఆరు ఒక్కలు వేసుకొని, అగో పలి పేన పెంక ఉంటే పదహారు ఒక్కలు వేసుకొని, చుట్టలో పువ్వాకు సున్నం ఎత్తు లేకుండా ఐదో భాగం అని పంచి పెట్టుకొని కాలు కాలు కొట్టుకుంటా నా కళ్యాణ పట్నం వస్తే యా కోరంత పువ్వలే వారి నీకు కొడుకునిత్తరారా వారి, యా బీరపు సన్నము వారి నీకు బిడ్డనిత్తరారా వారి అని చెప్పి ఒక్క కళ్యాణ దేవుడు ఎప్పుడు చెప్పిండు, ఓ దేవుడా నువ్వు చెప్పినట్టే నాకు ఎంతో మంది దేవులు నా కళ్ళ లోపలికి వచ్చి అగో కొడుకునిత్తనన్నారు, బిడ్డనిత్తనన్నారు. అగో కొడుకునిత్తనన్న దేవుని కాడికి ఏడు ఇరవై ఒక్క నాగబంధు కట్టుకొని అయ్య ఏడు ఒక్క సముద్రాలు దాటిపోయినా గాని ఏ దేవుడు నాకు వరం అందు ఒక్క వరం ఇవ్వలేదు. ఫలదేవుడు మెచ్చి నా గర్భోత్సవం అందు ఫలమని కట్టలేదు. నువ్వు సత్యమైన దేవుడు నాకు ఎట్లా నమ్మానంటే అగో నేను పెట్టిన ఒక్క సత్యం దీక్ష మాత్రం ఉంటే అన్నదమ్ములతోటి ఒక పాలు పాలు పంచుకొని కళ్యాణపట్నం అతను అన్నాడు. ఏమని సత్యం పెట్టిండు? అగో నేను ఉట్టుడితోట మా ఆవుల మందలల్లా ఈయనను కట్టని ఈయన అపరంగా మంద వంచనుకో మరి కొట్టిటావు. అగో పోతు కోడ మునక దూరని బోదంగినర్రా
చూపెట్టు. ఎడ తీసి తీయే, తీసి చూపెట్టు, పడ్డది చూపెట్టు.
గా గొడ్డుటావుకు సంతానం ఇచ్చే మాత్రం ఉంటే అగో నా గర్భోత్సవం అందు సంతానం ఇస్తానండి నమ్మి ఒక నీ కళ్యాణ.
అయ్యే చూపెట్టకుంటే.
అగో పాలగుండము నీళ్ళ గుండం లోపల మూడు గుండాలలో ఎప్పుడు స్నానం చేసిలో గావర దేవుడు వచ్చి రావుని పెద్ద గర్భోత్సవం అందు చక్కని కొడుకుని ఒక్క ప్రసాదించిండు.
అదే అయ్యా ఎప్పుడు ఇచ్చిండు నాయన? ఆగ ఒక్క కొడుకుని ఒక్క గొల్ల కాటం రాజుని కనుక్కున్నాడు యాదవ పెద్దరాజు. కనుక్కున్నాడు. ఆమె కనుక్కున్నాక మరి ఈయన అట్టే పుట్టిండు అయ్యా. ఈయన ఈయన అట్టే పుట్టిండా? ఏది ఒక్క తొమ్మిది ఒక్క తొమ్మిది నెలలు ఎప్పుడు పడ్డదో ఏడుగురు మంత్రసాలు ఒక ఏది ఒక్క డెలివరీ చేద్దామని వచ్చింది. అవి చెప్తే ఏమన్నాడు? ఆమె కడుపు నుండి పిల్లాడు ఏమని మాట్లాడతాడు? ఏమేమో మంత్రసానులారా, మీరు ఒక బయట తీస్తే నేను అత్తనమ్మా, నేను ఒక నాటికైనా రాను తల్లి, నేను ఒక వీళ్ళతోనే అయితే రాను అమ్మా అని కడుపులో ఉండే పిల్లవాడు కాకు అని అంటాడు. అంటాడు మంత్రసాలు బాగా చూసిళ్ళు. అమ్మా నువ్వు ఇంతమంది కొడుకులు కానీ నీ కడుపు నుండి ఏ బాధ మాట్లాడిందా?
మాట్లాడు మాట్లాడలే మాట్లాడలేము.
మాట్లాడలేదా? నువ్వు ఎంతమంది కొడుకులు అన్నావమ్మా?
నేనా పద్దెనిమిది పది మందిని కన్నా, నాటవే నలుగురు కన్నా, మూడు మూడు పట్టే వీక.
ఆ ఏ తల్లి ఈ కళ్యాణ పట్టములా మరి నాకు ఉగ్గు తిన పెడుతుంది, ఏ తల్లి నాకు స్నానం వస్తుందమ్మా ఆయన మహిళలు ఉండి బొర్రుకుంటే ఏమంటాను? ఏం రావు ఎలమ ధర్మరాజా, ఎవరబ్బ సొమ్మనుకుని జీవి తీసుకుపోతాడు అని కెవ్వనికి ఇక్కడ పెట్టి ఆశ బొబ్బలు పెడతాడు. అబ్బా పెట్టుడుతోటే యమధర్మరాజు ఎవరన్నా అనిపించిందని వెనుక మరి చూసిండు. నాలుగు దిక్కులు చూసే కానీ ఎవరైనా కనిపిస్తారా? ఈ మహిళల ఉండి బొర్ల వల్ల కాడెక్కలు ఆడించుకుంటా కాటవరాజుకే చూసిండు. అబ్బో దేవుడు దేవుడు అంటే దేవునితోనే ఉన్నాడు, స్వామి స్వామి అంటే స్వామితోటే ఉన్నాడు. ఈ జీవిన గాని నేను తీసుకుపోతే ఈ పిల్లగాడు రామా నన్ను అర్థం చేసినట్టు ఉన్నాడు అని తీసుకుపోయే జీవి మళ్ళీ తీసుకొచ్చి ఐదో పందులు కలిపిండు. అవి కలిపినాక అవి ఏమున్నది? పుట్టుతాడు ఎన్ని ఒక్క బిర్దంతో పుట్టిండు. అగో ఒక్క బొడ్డులో నవతమాని గుడిక, అగో కంట్లో చింతమాని, పళ్ళల్లో వరుసవేని, ఈపున ఇందేవరలో ఒక అరికాళ్ళ దామర పద్మంతో ఐదు ఒక్క సుతాలతో పుట్టిండు కాటమరాజు. పుట్టుడితోటే అరికాళ్ళలో ఉండే దామర పద్మం తీసి ఎప్పుడు ఒక్క డొక్క చూపిండు. అగో కుదురు అంద సట్నం వాళ్ళ మంచిగా కుదురుకొని వచ్చింది. ఎప్పుడు వచ్చినాక బొడ్లో ఉన్న ఉత్తమాని గుడికలు తీసి అగో తల్లిలోట రామ జీవు వచ్చిండు. అయ్యా ఎప్పుడు పోసిందో ఆమె కుడుకున్న రావుని పెద్ద వెనుక బొరింది, ఎడవకున్న పెద్ద కుడికి బొరింది. బొరినాక గా చక్కని కొడుకుని ఒక ఒల వేసుకొని ఒక్కొక్క ఒక్క సుతులు ఒక్క వర్ణించుకుంటా రావుని పెద్దవా యా కొడుకు మీద రామా ఎలాగ పాటలు పాడతాను అటు పోతాడు రాడు ఎవరు పోతాడు. అయ్యా మేకదండం మరాన జ్యోతి, మేకదండం మరాన జ్యోతి దేవుడిచ్చిండా కొడుకా. యా మేకదండం మరాన జ్యోతి దేవుడిచ్చిండా కొడుకా. మేకదండం ఈ పునొక్క ఇందవళ్ళు, ఈ పునొక్క ఇందవళ్ళు దేవుడిచ్చిండా కుమారా. ఈ పునొక్క ఇందవళ్ళు.
నువ్వు అటన్నా పోయిటన్నా.
అబ్బా
మీ ఇద్దరు ఆడకిరా సపడక.
యా బొడ్డనొక్క వర్తమాని బొడ్డనొక్క వర్తమాని దేవుడిచ్చిందా కుమారో. అయ్యా బొడ్డనొక్క వర్తమాని యా కంట ఒక్క చింతమాని కంట ఒక్క చింతమాని దేవుడిచ్చిందా దేవుడిచ్చిందా. అరిగాల తవర పద్మం అరిగాల తవర పద్మం దేవుడిచ్చిందా
ఎందుకు మాట్లాడతారు?
కొడుకా.
సాయంత్రం ముచ్చట పెట్టి
అరిగాల తవర పద్మం.
అయిపోయి.
అయ్యా అగో జోల పాటలు లాలి పాటలు పాడినాక అగో పాడినాక అగో నాయన ఒక పెద్దరాజు అక్క దేవతలు మరి వాయిలకుంట గారిమల కోటలోన వాడు భూమిలో అంటాడు భూమికెత్వరాజు. అగో భూమికెత్వరాజు చేతిలో యాదులు పెద్దరాజు మరణం అయిపోయాడు. ఎట్లా మరణం అయిపోయాడు? అగో ఉన్నంత హౌసేమో యాదులు పెద్దరాజు చెప్పుకున్నాడు. అగో దొంగ హౌసులు చెప్పుకున్నాడు. భూమిలో అంటాడు వాడు భూమికెత్వరాజు. అగో ఆవుల పోయిను.
అదే పడది.
అగో ధనువు ధాన్యం ఒక దోశాల బీసాలు పుంగాల పీసాలు ఒక కాదాల పీసాలు మొత్తం ఒక గెలిపించుకొని ఒక సంఘ
అరే దవాల జీతలో మాకు ఎడక కూర్చుంటో తలసూరు అలా అయ్యేది.
వాళ్ళు అయ్యేదంటే
సంఖ చేసుకొని అవి వచ్చిన వాడు ఏడు కాటమరాజు నాయన అగో
అయ్యేదని పోతే ఏమంటారు? ఏమంటారు బిడ్డ? అది
నాదే.
కాటమరాజు ప్రజలు ఏరియా పుట్టిండు, పెద్దరాజు ప్రజలు కేసీఆర్ పుట్టిండు.
అబ్బా నీ సోకు
కాటమరాజు అగో కాటమరాజు ఎదురున్న పల్లికొండ కథ చెప్పానంటే నెల ముప్పై మూడు
వాళ్ళ మనది కావచ్చు. వాళ్ళ డాడీ తెస్తున్నాడు కోరిక.
నాదే.
కథ నెల్లూరు పట్నం జరగబోతాది.
ఏ బొమ్మ పడతలే కుసరి.
ఎవరు?
నీకేమైంది ఇప్పుడు?
అయ్యా సల్లవారి పుల్లా కోడేనా వాళ్ళ పల్లెవారి బండి ఎద్దునా. సల్లవారి పుల్లా కోడేనా వాళ్ళ రసంగా పల్లెవారి బండి ఎద్దునా. యా దాయి దాయి నువ్వే రాగానే వాళ్ళ రసగంగా దాయినావే గుంటిలో బాలా. దాయి నువ్వే రాగానే వాళ్ళ రసగంగా రాసినావే గుంటిలో బాలా. అయ్యా కర్రావు కాల్వ దాటరే వదల సాగంగా కడవల్ల కంట మలిగేనా. చల్లవారి పుల్లా అయ్యా, ఈ ఆడవిల్ల కూర ఒక అన్నదమ్ముల ఒక పాలు పాలు పంచుకుంటా అంటే ఆడవిల్ల కూర ఒక అరణమించ రెండు గిత్తలు చల్లవారు పుల్ల కోడే. అగో మరల వారు మట్టి ఎద్దు ఇవి ఏం చేస్తాయి? అగో దక్షిణాది వరకు పట్టణంలో కాలం లేకపోతే అగో కాలం ఉన్న దిక్కు గుడాలు గోపురాలు మోసుకుపోతాయి ఈ రెండు దేనువలు. నాయన అగో దేవతల లాంటి ఒక రెండు దేనువలు అగో చదువు వచ్చిన దేనువలు అంట. వీటి కథ చెప్పానంటే అయ్యా వీటి పుట్టిన కాంచెలు చెప్పానంటే మూడు రోజుల కాలము జరగబోతాయి. అయ్యా రాజుల వరులరమ్మా, అయ్యా దొరల వరులరే, ఓ దేవా.
కూసో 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 లేవకు.
అయ్యా పోలురాజు కన్న కొడుకు, అయ్యా శ్రీదేవి కొడుకురా,
అబ్బా
ఓ అయ్యా. యా రారమంటుడ జంగమయ్యా, యా మయ్య జంగమయ్య రామ రామ, యా శివ శివ అంటే జంగమయ్యా, యా చిన్ని జంగమయ్య రామ రామ, యా కట్టబోతే బట్ట లేకపాయే, యా పెట్టబోతే సొమ్ము లేకపాయే, ఏ పెద్ద పెద్ద పావులు వచ్చినాడా, చల్ పేరు దండనాలు చేసినాడా, యా చిన్న చిన్న పావుల పట్టినాడా, యా సిగల్ల కైతలు పుట్టినాడా, యా వారార వంటనే జంగమయ్యా, యా మయ్య జంగమయ్య రామ రామ, యా కాశీకంటే జంగమయ్య, యా ఒక్కడే కూడా జంగమయ్యా, యా నలుగురి జంగ రామ రామ,
అబ్బో
డాడీ తెలియమంటాడు.
యా ఎంత పెట్టుకోని రామ రామ,
ఎందుకు ఏమ్మో ఎన్ని వేయండి ఇప్పుడు?
కాశీ రామ రామ,
ఆ ఏమంటాడు? అవసరం ఉన్నదట.
యా కుంకుల బండ రామ రామ, యా కన్ను మై రామ రామ, యా నడుముల కళ్యాణ రామ రామ, చల్ కళ్యాణ మాయ రామ రామ, యా సెల్లవాడిన పాట రామ రామ, యా శివనన్ని పెట్టారు రామ రామ.